ప్రియమైనటువంటి స్నేహితులారా, ఎలా ఉన్నారు? మనందరికీ పరిచయమైనటువంటి ఒక వాక్య భాగాన్ని కీర్తన గ్రంథం నుండి 119వ అధ్యాయము 9వ వచనాన్ని చదవాలని ఆశపడుతున్నాను. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకొందరు? నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. యవనులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకొందురు అనేటువంటి ఒక ప్రశ్న గుర్తు ఈ వాక్య భాగంలో ఉంది. నిజమే, యవనస్తులు తమకున్నటువంటి నడత లేకపోతే తనకున్న ప్రవర్తన దేని చేత వారు శుద్ధి చేసుకుంటారు అంటే, ఈ లోకములో దేని చేత తమ నడతను కానీ తన ప్రవర్తన కానీ మార్చుకొని చక్కటి ప్రవర్తనతో చక్కటి మార్గములో నడవటం వారి వశంలో లేదు. ఎందుకంటే దేవుని వాక్యం చేతనే అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. ఒకవేళ యవన కుమారుడా, నా ప్రియమైన స్నేహితుడా, నీకున్న ప్రవర్తన, నీకున్నటువంటి ఆ అలవాట్లు, చెడు అలవాట్లను, నీకున్నటువంటి ఆ యొక్క ఏదైతే మానుకోవాలని ప్రయత్నం చేస్తూ మానుకోలేకపోతున్నావో దాని యొక్క గాడిలో పెట్టడానికి, ఒక క్రమంలో పెట్టడానికి నువ్వు చాలా ప్రయత్నాలు చేశావు. ఆ ప్రయత్నాలన్నిటిలో విఫలమయ్యావు. కానీ వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా దాన్ని చూచుకొనుట చేత నీ యొక్క ప్రవర్తనను నువ్వు చక్కటి మార్గంలో ఉంచుకోగలవు. వాక్యమే నిన్ను నడిపిస్తుంది. వాక్యానికి నీ హృదయంలో చోటిచ్చినట్లయితే వాక్యము నీ జీవితంలో పనిచేస్తున్నప్పుడు నువ్వు ప్రతి చెడు అలవాటును, ప్రతి చెడ్డ కార్యాన్ని అసహించుకునే శక్తి పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక వాక్యానికి నీ హృదయంలో చోటుందా? అనుదినం నువ్వు వాక్యం చదువుతున్నావా? అనుదినం దేవుని మీద ఆధారపడుతున్నావా? ఆయన మీద ఆధారపడుతూ ఆయన వాక్యాన్ని క్రమంగా చదువుతూ వాక్యానికి నీ హృదయాన్ని చోటిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిస్తే చక్కగా నీ నడత ఉంటుంది. చక్కటి మార్గములో, దేవుని మార్గంలో నడుస్తావు. ఫలించి జీవితాన్ని కలిగి ఉంటావు, ఆశీర్వదించబడిన జీవితాన్ని కలిగి ఉంటావు, మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉంటావు, నీ తల్లిదండ్రులను సంతోషపెట్టేటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. అది మాత్రమే కాకుండా దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా నువ్వు జీవించగలవు. కనుకనే నీ నడత ఈ దినాన శుద్ధి చేసుకోవటానికి, క్రమంగా జీవించటానికి ఆశపడుతున్నావా? అయితే దేవుని వాక్యాన్ని అనుదినం చదువు, వాక్య వెలుగులో నడువు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.